కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక మంత్రులు హెలికాప్టర్లో కాళేశ్వరం వెళ్లొచ్చారన్నారు ఎంపీ bandi sanjay. ఇంజనీరింగ్ నిపుణుల బృందం, కేంద్ర బృందం కూడా ప్రాజెక్టును సందర్శించి నివేదిక ఇచ్చిందన్నారు ఆయన. ఇప్పుడు మళ్లీ సీఎం సహా మంత్రులంతా మేడిగడ్డకు వెళ్లవలసిన అవసరం ఏమొచ్చిందని ప్రశ్నించారు బండి. కాళేశ్వరం పేరుతో కాంగ్రెస్, కృష్ణా నీటిపై నల్గొండల సభ పేరుతో బీఆర్ఎస్ నాటకాలు ఆడుతున్నాయని ధ్వజమెత్తారు. విలువైన అసెంబ్లీ సమయాన్ని వృధా చేస్తూ ప్రజలకు ఇచ్చిన హామీలను గాలి కొదిలేశాయని దుయ్యబట్టారు. bandi sanjay చేపట్టిన ప్రజాహిత యాత్ర నాలుగో రోజు కొనసాగింది. మూడవ రోజు వేములవాడ నియోజకవర్గంలో పర్యటించిన నాలుగవ రోజు సిరిసిల్ల నియోజకవర్గంలో ప్రవేశించింది. నియోజకవర్గంలోని పలు గ్రామాల్లో పర్యటించిన బండి ప్రజా సమస్యలు అడిగి తెలుసుకుంటూ ముందుకు సాగారు. కాళేశ్వరం ప్రాజెక్టు పేరుతో లక్ష కోట్ల ప్రజాధనాన్ని వృధా చేసిన కేసీఆర్ పై చర్యలు తీసుకోవాలని బండి డిమాండ్ చేశారు. తప్పు చేశానని ముక్కు నేలకు రాసి కేసీఆర్ తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పాలన్నారు. అట్లాగే ప్రజలకిచ్చిన హామీలను అమలు చేయనందుకు కాంగ్రెస్ పార్టీ కూడా క్షమాపణ కోరాలన్నారు.
మా సురేందర్ మీద, మా రామచంద్ర ఒక్కొక్కరి మీద పది పదిహేను కేసులు ఉన్నాయి మా మీద. నా మీద ఎన్ని కేసులు తెలుసా? వంద కేసులు నా మీద. ఎన్ని కేసులు? వంద కేసులు ఉంటే మనిషి బతుకుతా? పొద్దున పోయి కోర్టులో నిలబడితే సాయంత్రం దానిక గంట సేపు నిలబడతాను మీకు కదా. కోర్టు కేసు ఉంటే పొద్దున్న పోతే సాయంత్రం ఐదు దానికి ఉంటే ఏంది, ఏమైతే నీకేం కాదు అంటున్నాను. ఏ వంద కేసులు అక్క నా మీద. మొన్న ఏమన్నారు ఎన్నికల ముందు ఏమన్నారు కాంగ్రెస్ వాళ్ళు? రెండు లక్షల రుణమాఫీ చేస్తున్నారు, చేసిర్రా? మరి పదిహేను వేల రూపాయలు మీ అకౌంట్లో ఇస్తున్నారు, దేనికోసము? రైతు బంధు కోసం. పడ్డాయి అకౌంట్లో? మీ మహిళలందరికీ రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్నారు, ఇచ్చిండ్రా? ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ అన్నారు, ఇచ్చిండ్రా? రెండు వందల యూనిట్లు కరెంటు ఫ్రీ అన్నారు, ఇచ్చిండ్రా? ఏ అకౌంట్లో పడ్డవచ్చు, మీరు చూసుకుంటున్నారు ఈ మధ్య పడ్డాయా? ఇవాళ ఏమంటారు ప్రియా? ఇప్పటికి దాదాపు రెండు నెలలు అయిపోయింది. ఇక ఇక రేపు ఏమంటారు? ఏ ఇద్దాం అనుకున్నాం కానీ ఎన్నికలు వచ్చినాయి, అందుకే ఎన్నికల తర్వాత ఇస్తారు, మళ్ళీ ఒట్టేసుకుంటారు. ఇక మళ్ళీ ఒట్టేసుకుంటే మళ్ళీ మీరు పట్ట పట్ట గుద్దే గుద్ద ఏడ గుద్దాన ఓటు గాడ గుద్దారు, గుద్దారు కానీ గుద్ద కదా.
కదా.